Hello, good morning. Team India all round show. డెబ్బై నాలుగు పరుగులకే కుప్పకూలిన సౌత్ ఆఫ్రికా. టీ ట్వంటీ సిరీస్లో భాగంగా భారత్ బోణి. కటక్ వేదికగా సౌతాఫ్రికాతో జరిగిన తొలి టీ ట్వంటీ మ్యాచ్లో భారత్ ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో నూట డెబ్బై ఆరు పరుగుల లక్ష్యం నిలిపిన టీమిండియా సౌతాఫ్రికాను డెబ్బై నాలుగు పరుగులకే ఆలౌట్ అయింది. భారత్ బౌలర్లు నలుగురు రెండేసి వికెట్లు తీశారు. ఈ విజయంతో భారత్ సిరీస్ ఒకటి సున్నా ఆధిక్యంలో ఉంది. ఐదు మ్యాచ్ల సిరీస్లో రెండో సిరీస్ రెండో టీ ట్వంటీ డిసెంబర్ పదకొండో తారీఖున వేదికగా జరగనుంది. దక్షిణాఫ్రికాతో టీ ట్వంటీ సిరీస్లో భారత్ విజయంతో ఆరంభించింది. కటక్ వేదికగా జరిగిన తొలి మ్యాచ్లో టీమిండియా వంద పరుగుల తేడాతో వందకు పైగా పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. బ్యాట్ సత్తాతో చాటిన సౌతాఫ్రికా టీంను చిత్తు చేసింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ తొలి నిర్ణీత ఓవర్లలో ఇరవై ఓవర్లలో నూట డెబ్బై ఐదు పరుగులకి ఆరు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఐదు పరుగులు చేయగలిగింది. అనంతరం సౌతాఫ్రికా డెబ్బై నాలుగు పరుగులకే కుప్పకూలిపోయింది. దీంతో ఐదు మ్యాచ్ల సిరీస్కు ఒకటి సున్నా ఆధిక్యంలోకి దూసుకెళ్లింది. తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా భారత్ బౌలర్ల దెబ్బకు బ్యాటర్లు పెవిలియన్కు క్యూ కట్టారు. తొలి ఓవర్లోనే రెండో బంతికే క్వింటన్ డికాక్ డకౌట్ చేశాడు. ఆ తర్వాత స్టబ్స్ పద్నాలుగు, మార్క్రమ్ పద్నాలుగు, డేవిడ్ మిల్లర్ ఒకటి, ఫెరీరా ఐదు, మార్కస్ జాన్సన్ పన్నెండుకు విఫలమయ్యారు. తర్వాత బ్రెవిస్ పద్నాలుగు బంతుల్లో ఇరవై రెండు రన్స్ కొట్టగా టాప్ స్కోరర్గా నిలిచాడు. భారత్ బౌలర్లలో దక్షిణాఫ్రికా పన్నెండు పాయింట్ మూడు ఓవర్లలో డెబ్బై నాలుగు పరుగులకే కుప్పకూలిపోయింది. సౌతాఫ్రికా బ్యాటర్లలో ఆరుగురు సింగిలేసి డిజిట్కే అవుట్ అయ్యారు. ఇక భారత్ బౌలర్లలో బ్యాటింగ్ చేసిన ప్రతి ఒక్కరికి ఒక వికెట్ దక్కింది. అర్ష్దీప్ సింగ్ రెండు, జస్ప్రీత్ బుమ్రా రెండు, వరుణ్ చక్రవర్తి రెండు, అక్షర్ పటేల్కు రెండు వికెట్లు తీశారు. హార్దిక్ పాండ్యా, శివం దుబే చెరో వికెట్ తీశారు. దీంతో టీమిండియా నూట ఒక్క పరుగుల తేడాతోనే ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ హార్దిక్ పాండ్యా ఇరవై ఎనిమిది బంతుల్లోనే యాభై తొమ్మిది రన్స్తో హాఫ్ సెంచరీ చేసి మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. ఈ ఇన్నింగ్స్తోనే కొంతవరకు స్కోరు ముందుకు పుంజుకోగలిగింది.
దీంతో టీ ట్వంటీలో కొంతవరకు జరిగిన మ్యాచ్లో పుంజుకోగలిగారు. సౌతాఫ్రికాతో జరిగిన ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన సౌతాఫ్రికా కెప్టెన్ మొదట మంచు కురుస్తుందని, రెండో ఇన్నింగ్స్ నాటికి అది మరింత పెరిగే అవకాశం ఉందని కనిపిస్తుందని చెప్పాడు. ఆ కారణంగానే తాము తొలుత బౌలింగ్ చేస్తామని నిర్ణయించుకున్నారు. మరోవైపు సూర్యకుమార్ యాదవ్ పిచ్చిని చూసి తాము గందరగోళానికి గురైనట్లు చెప్పాడు. నిన్నటితో పోలిస్తే పిచ్ పూర్తిగా మారిపోయిందని చెప్పాడు. అయితే తాను ఫస్ట్ బ్యాటింగ్ చేయటం వల్ల సంతోషంగా ఉన్నామని టీమిండియా కెప్టెన్ చెప్పుకొచ్చారు. తొలుత బ్యాటింగ్ చేస్తే భారీ స్కోర్ చేసి ఆపై దాన్ని డిఫెండ్ చేసుకోవచ్చని ధీమా వ్యక్తం చేశారు. మంచు ప్రభావం ఉండటం ఖాయమన్న సూర్య సవాల్ను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు వ్యాఖ్యానించాడు. ఆస్ట్రేలియా టీ ట్వంటీ సిరీస్లో మంచి ప్రదర్శన చేశామని, అదే ఈ సిరీస్ను కంటిన్యూ చేస్తామని మరియు భారత్ బ్యాటింగ్ లైనప్లో సంజు సంజు శాంసన్, కుల్దీప్ యాదవ్, వాషింగ్టన్ సుందర్, హర్షిత్ రాణాకు చోటు దక్కించుకోలేకపోయారు. ఇదిలా ఉంటే హార్దిక్ పాండ్యా మాత్రం తన ఎక్స్పీరియన్స్ అంతా కూటగట్టుకొని కూటగట్టుకొని తను బ్యాటింగ్ అద్భుతమైన బ్యాటింగ్ చేసి ఇరవై తొమ్మిది బాలల్లోనే హాఫ్ సెంచరీ కంప్లీట్ చేశాడు. దీంతో భారత్ జట్టును ఈ మేరకు బుధవారం ప్రకటించగా నితీష్ రెడ్డికి ఈ మ్యాచ్లో నిరాశే కలిగింది. దీంతో పాటు బౌలింగ్లో కూడా మంచి ప్రదర్శన కనబరిచిన టీమిండియా మొదట కొంత తడబడినా కానీ తరువాత కొంతమేరకు మంచి ప్రభావాన్ని చూపగలిగింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన సౌత్ ఆఫ్రికా మొదట బౌలింగ్ ఎంచుకుంది. అదే వారికి కొంత మేరకు నష్టాన్ని కలిగించినట్లు చెప్తున్నారు. ఇదిలా ఉంటే టీమిండియా బౌలర్ల దెబ్బకు దక్షిణాఫ్రికా బ్యాటర్లు సైతం పెవిలియన్కు క్యూ కట్టారు. తొలి ఓవర్లలోనే రెండో బంతికే క్వింటన్ డికాక్ సున్నా పరుగులకే అవుట్ చేశారు. ఆ తర్వాత స్టబ్స్ పద్నాలుగు పరుగులకే అవుట్ అయ్యారు. ఈ విధంగా చూసుకుంటే దక్షిణాఫ్రికాలో ఎవరూ కూడా పెద్ద స్కోరు చేయలేదు. తర్వాత డివాన్ డివాల్ట్ బ్రావిన్స్ మాత్రం పద్నాలుగు బంతుల్లో ఇరవై రెండు రన్స్ చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. తర్వాత సౌత్ ఆఫ్రికా బ్యాటర్లలో ఆరుగురు సింగిలేసి డిజిట్కే అవుట్ అయిపోయారు. ఇక భారత్ బౌలర్లలో బౌలింగ్ చేసిన ప్రతి ఒక్కరికి ఒక వికెట్ దక్కింది. అర్ష్దీప్ సింగ్ అద్భుతమైన బౌలింగ్ చేసి రెండు వికెట్లు తీశాడు. జస్ప్రీత్ బుమ్రాకు రెండు, వరుణ్ చక్రవర్తి రెండు, Hardik Pandya మరియు శివం దూబేకి ఒక్కో తలో వికెట్ లభించింది. ఇటీవల ముగిసిన వన్డే సిరీస్లో రెండు ఒకటితో కైవసం చేసుకున్న భారత్ టీమిండియా సిరీస్పై కూడా కన్నేసి ఎలాగైనా దాన్ని కైవసం చేసుకోవాలని తాజా ఫలితంతో ఐదు మ్యాచ్ల సిరీస్లో ఒకటి సున్నాతో ఆధిక్యంలో ఉంది. డిసెంబర్ పదకొండో తారీఖున ముల్లాన్పూర్లో వేదికగా రెండో టీ ట్వంటీ జరగనుంది. Thank you for watching.